Hi friends, welcome back to izmartmuthu's Kitchen. దేవి నవరాత్రులు 10 రోజుల ప్రసాదాల Recipes లో నిన్న మనం 2 Recipes చూసాం కదా, కట్టె పొంగలి అండ్ కొబ్బరి అన్నం. సో ఈ రోజు మనం పులిహోర మూడవ రోజు ఎలా చేసుకోవాలో చూద్దామండి. సో కొంతమంది రెండవ రోజు పులిహోర పెడతారు అండ్ మూడవ రోజు కొబ్బరి అన్నం పెడతారు. కానీ కొంతమంది కొబ్బరి అన్నం రెండవ రోజు పెట్టి మూడవ రోజు పులిహోర పెడతారు. అది మీరు మీ కంఫర్ట్ని బట్టి మీరు ఎలా చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ రెసిపీ అయితే మీరు చేసుకోండి. సో నేనైతే రెండవ రోజు కొబ్బరి అన్నం, మూడవ రోజు పులిహోర అన్నమాట. మూడవ రోజు మనం కొలిచే దేవత అన్నపూర్ణాదేవి. సో ఇప్పుడు లేట్ చేయకుండా ఈ పులిహోర అన్నపూర్ణాదేవికి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. So let's start. ముందుగా అయితే మనం పులిహోర చేసుకోవడానికి ఫస్ట్ అన్నం ప్రిపేర్ చేసుకుందామండి. సో ఈ కప్పుతో నేను ఒక కప్పు అయితే బియ్యం తీసుకుంటున్నాను. సో బాగా 2 లేదా 3 సార్లు ఈ బియ్యాన్ని కడిగిన తర్వాత ఇప్పుడు అదే కప్పుతో 2 కప్పులు వాటర్ పోస్తే మీకు నున్నగా అవ్వదండి. 2 కప్పులు కాకుండా ఇంకా ఒక్క చుక్క అటు ఇటుగా తగ్గించుకోండి, ఇంకా బాగుంటుంది అనమాట. తర్వాత అయితే హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకుందాం. ఈ పసుపు ఎందుకు వేస్తామంటే మనం పులిహోర మంచి కలర్ రావడానికి వేసుకుంటాం అనమాట. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఈ ఆయిల్ వేయడం వల్ల మనకి రైస్ అనేది అతుక్కోకుండా పొడి పొడిగా ఉంటది అనమాట. ఇలా ఈ చక్కగా ఈ పసుపు ఆయిల్ ఒక్కసారి ఇలా కలిపేసి కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ రానిద్దాం. చూడండి, 3 విజిల్స్ తర్వాత నేను మూత తీస్తున్నాను. సో చక్కగా మన రైస్ అయితే పర్ఫెక్ట్ గా ప్రిపేర్ అయిపోయింది. సో మనం ఇలా గరిటెతో తీసుకొని ఇలా అన్నా కూడా పొడి పొడిగా ఉంటది అనమాట. సో ఈ రైస్ ని ఇప్పుడు మనం ఒక 10 లేదా 15 నిమిషాలు వేరే ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వాలి. సో ఆరనివ్వాలన్నమాట. సో ఆరితే ఇంకా కొంచెం పొడిగా తయారవుతుంది అనమాట. సో చూడండి, సో పర్ఫెక్ట్ గా అయితే మనకు కుదిరింది కదా రైస్. సో మీకు అటు ఇటుగా ఉన్నా కూడా 10 నిమిషాలు 15 నిమిషాలు మీరు ఆరబెట్టారనుకోండి రైస్ ని, సో పర్ఫెక్ట్ గా సరిపోతుంది. వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా 50 గ్రామ్స్ ఆఫ్ చింతపండు అయితే పులిహోరకు మనం 1 లేదా 2 సార్లు బాగా శుభ్రం చేసి నానబెట్టుకోవాలి. సో ఇప్పుడైతే ఒక గ్యాస్ మీద ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జు తీసి ఇందులోకి వేసి మనమైతే ఇప్పుడు కొద్ది కొద్దిగా చింతపండును ఫిల్టర్ చేస్తూ ఈ గుజ్జును తీసుకోండి. సో ఈ గుజ్జుని ఇప్పుడు ఇందులోకి వేసుకున్న తర్వాత బాగా ఇప్పుడు మనం ఎంతైతే చింతపండు గుజ్జు పోసామో దానికి సగం అయ్యేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్ లో మనం మంటని ఆన్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ మన చింతపండు సగం అయ్యేంత వరకు అయితే మనం ఉడికించుకోవాలి. చింతపండు గుజ్జు మొత్తం తీసేసుకున్న తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకుందాం ఇందులోకి. తర్వాత మన పులిహోరకి తగినంత ఉప్పు కూడా ఇందులోకి ఇప్పుడే వేసేసుకోండి. నేనైతే ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేసాను. సో నా క్వాంటిటీకి సరిపోతుంది అనమాట. మీ క్వాంటిటీ చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత అయితే ఇప్పుడు కారం పొడి వేసుకోవాలి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం పొడి కూడా వేసేస్తున్నాను. తర్వాత అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి కూడా వేసేసుకుందాం. ఇవన్నీ కూడా ఒకేసారి వేసేసుకోవాలన్నమాట చింతపండులోకి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా చింతపండును మనం వేసిన ఇవన్నీ బాగా ఇలా ఒక 1 మినిట్ కలిపేసి, సో ఈ చింతపండు మనం ఎంతైతే పోసామో దానికి సగం అయ్యేంత వరకు మీడియం టు లో ఫ్లేమ్లోకి గ్యాస్ని టర్న్ చేసుకుంటూ ఇలా మధ్య మధ్యలో కలుపుతూ అయితే ఉడికించుకోవాలి. సో ఈ గ్రేవీ అయితే ఇలా బాగా ఉడుకుతూ మందం అవ్వడానికి, కొద్దిగా థిక్ అవ్వడానికి 10 నుంచి 15 నిమిషాలు పడుతుంది అనమాట. కన్సిస్టెన్సీలో మన చింతపండు చిక్కబడ్డాక ఇప్పుడు గ్యాస్ ఆపేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పులిహోరలోకి మనం పోపు వేసుకోవడానికి ఇప్పుడు గ్యాస్ మీద ఒక కడాయిని పెట్టుకొని ఇప్పుడు దీనికి కావాల్సిన ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి పులిహోరలోకి. నేను 50 ml of oil అయితే తీసుకున్నా. మీరు చూసుకొని మీ కన్సిస్టెన్సీని బట్టి అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకోండి. కొద్దిగా వేడైన తర్వాత మన గ్రౌండ్ నట్ వేరుశనగ అయితే ఒక 50 గ్రామ్స్, కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటది. సో తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉద్దిపప్పు, సో తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ శనగపప్పు ఇవి వేసి చక్కగా ఒక్కసారి అయితే మనం మీడియం ఫ్లేమ్ లో పెట్టుకునే మంటని ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. సో ఇవి కొద్దిగా ఒక 20% ఫ్రై అయిన తర్వాత పచ్చి కరివేపాకు కొద్దిగా బాగా శుభ్రం చేసి వేసేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి ఒక 3 లేదా 4 మధ్యలోకి కట్ చేసి వేసేసుకుందాం. పచ్చిమిర్చి ఒక 9 లేదా 10 దాకా నిలువుగా కట్ చేసి వేసేసుకోవాలి. క్లిప్ మిస్ అయిందండి వేసేది, కానీ ఇక్కడ వీడియోలో మీకు కనిపిస్తుంది కదా, అన్ని వేస్తున్నాం. సో వీటన్ని వేసుకొని తర్వాత లాస్ట్లో ఇంకా గ్యాస్ ఆపేస్తాము ఒక నిమిషం ముందు అన్నప్పుడు ఇంగువ కూడా వేసేసి ఇలా గోల్డెన్ కలర్ లో వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. పోపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం రైస్ ఆరబెట్టుకున్నాం కదా, ఆ రైస్ని తీసి ఇప్పుడు మనం పులుసనం కలుపుకుందాం. పులిహోర కలపడానికి ఇలా ఒక పెద్ద ప్లేట్ తీసుకొని మన ఆరబెట్టుకున్న ఈ రైస్ని ఇందులోకి వేసుకుందాం. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో ఆరిన తర్వాత. పోపు చల్లారిన తర్వాత మనం పక్కన పోపు చేసి పక్కన పెట్టుకున్న ఈ పోపుని సో ఇప్పుడు ఇలాగా ఈ రైస్లోకి వేసేసుకొని చక్కగా అయితే మనం కలుపుకోవాలి. సో ఆల్రెడీ రైస్ చల్లగైపోయింది కాబట్టి చేతితో అయినా కలపచ్చు, లేదంటే గరిటతో అయినా కలుపుకోవచ్చు, అది మీ కంఫర్ట్ అనమాట. మనం పోపు వేసుకుని చక్కగా కలుపుకున్నాం కదా ఈ పులిహోరలో. ఇప్పుడు చింతపండు గ్రేవీని కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. చింతపండు గ్రేవీ అంతా ఒకేసారి వేసుకోవద్దండి, కొంచెం అటు ఇటుగా అయినా కూడా పండు పక్కన పెట్టేసేయండి ఎక్కువ మిగిలింది అనుకుంటే, ఓకేనా. సో అంతా వేసుకోవడం వల్ల మనకి కన్సిస్టెన్సీ తెలియదు, అందుకని ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతూ అయితే వేసి కలుపుతూ ఉండాలన్నమాట. పండు కలిపేసిన తర్వాత లాస్ట్ లో ఇలా చక్కగా కొత్తిమీర సన్నగా కట్ చేసి బాగా శుభ్రం చేసుకున్న కొత్తిమీరని ఇలా వేసి ఒకసారి చక్కగా మన పులిహోర మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇంతేనండి, వెరీ సింపుల్ గా అండ్ వెరీ క్విక్ గా చేసుకుని వారికి మూడో రోజు నైవేద్యంగా పెట్టడానికైతే మన పులిహోర రెడీ అయిపోయింది. So thank you so much for watching. Video నచ్చితే మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్ కి షేర్ చేయండి, లైక్ చేయండి. హైప్ అనే కొత్త ఆప్షన్ వచ్చిందండి, హైప్ చేయడం మర్చిపోకండి. So thank you, bye, subscribe for more.